Masula Fest 2025, June 6th, 7th, 8th, Manginapudi Beach, Machilipatnam, Gateway of Amravati.
Adi Shankara స్థాపించి 2001లో 25 సంవత్సరాలు అయిపోయింది. 25 సంవత్సరాలలో ఉన్న ప్రోగ్రెస్ ఏంటంటే, ఫస్ట్ అటానమస్ అఫిలియేటెడ్ కాలేజీగా స్టార్ట్ అయింది. తర్వాత NAAC, NBA, NAAC A grade ఇవన్నీ వచ్చినాయి. తర్వాత అటానమస్ అయింది. అటానమస్ అయిన తర్వాత నెక్స్ట్ స్టేజ్ వచ్చి అదే ఇంకా లాస్ట్ అత్యుత్తమ స్థానం, అది డీమ్డ్ టు బి యూనివర్సిటీ. అది ఈరోజు ఆదిశంకరాకి కాలేజీ కాదు, ఆదిశంకర is a university అని చెప్పేసి చెప్పారు. దాని ప్రయోజనంగా రీసెర్చ్ ఉంటుంది ఎక్కువ. ఏదైనా సొసైటీలో ఉన్న ప్రాబ్లం మీద ప్రొఫెసర్లు వాళ్ళకున్న నాలెడ్జి, అవైలబిలిటీ అన్ని ల్యాబ్లు అన్నీ ఉపయోగించుకొని వాళ్ళు రీసెర్చ్ చేసి ఆ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ కనిపెడతారు, పేటెంట్స్ వస్తాయి. ఇటువంటి విద్యా విధానం మొట్టమొదట గ్రేటర్ రాయలసీమలో ఆదిశంకరాకు మాత్రమే దక్కింది. Adi Shankara is only university in southern part of Andhra Pradesh and Rayalaseema, great Rayalaseema. మనకి ఇప్పుడు దాకా ఉన్నది మూడు యూనివర్సిటీలు ఉన్నాయి: గీతం యూనివర్సిటీ, కేఎల్ యూనివర్సిటీ, విజ్ఞాన్ యూనివర్సిటీ. ఇప్పుడు Adi Shankara fourth university is in Greater Rayalaseema. అంటే ఇవన్నీ ఆంధ్ర, ఉత్తరాంధ్రలో ఉన్నాయి, ఇది రాయలసీమలో ఉంది. దీనివలన క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ పెరుగుతుంది. ఒక్క జస్ట్ ఎడ్యుకేషన్ డిగ్రీ అని కాకుండా వాళ్ళని ఓవరాల్ హోలిస్టిక్ డెవలప్మెంట్ కిందనే చేసి సనాతన ధర్మము, డిగ్రీ, ఎడ్యుకేషను అన్నీ కలిపి ఉంటుంది. రెండోది, ఇండస్ట్రీకి కావాల్సిన కొత్త కోర్సులు, వాళ్ళకి కావాల్సిన ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే దానికి సొల్యూషను, కోర్సులు, కరికులము అన్నీ డిజైన్ చేసి కోర్సెస్ కొత్తవి పెట్టి వాళ్ళని ఇండస్ట్రీలో ప్లేస్మెంట్స్కి ఉపయోగపడేటట్టు ఉంటుందని చెప్పడం జరిగింది. అదే మెయిన్ సంతోషం.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, మూడు కంచి పట్టు శారీస్ 4500, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000. Party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.